గత 9 ఏళ్లుగా పోనటువంటి కరెంటు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఎందుకు పోతుందని ప్రశ్నించారు మెదక్ BRS ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి. కేసీఆర్ పాలన కావాలని తిరిగి ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. కలెక్టర్గా ఖ్యాతి ఇచ్చిన ఈ గడ్డే మళ్లీ తనకు రాజకీయ జీవితం కూడా ఇవ్వాలని కోరారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని సిద్దన్నపేటలో జరిగిన BRS మండల స్థాయి కార్యకర్తల సమావేశంలో వెంకట్రామిరెడ్డి పాల్గొని మాట్లాడారు. గతంలో తాను సిద్దిపేట జిల్లా కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా ఇక్కడ పనిచేయటం జరిగిందని పేర్కొన్నారు. పార్లమెంట్లో ఒక మాజీ కలెక్టర్గా మెదక్ ఎంపీగా అడుగుపెట్టే అవకాశం లభిస్తుండటం తన అదృష్టమన్నారు. తన పరిపాలనా అనుభవంతో ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం ఎంతో సులభమవుతుందన్నారు. కలెక్టర్గా పనిచేసే సమయంలో తన దగ్గరికి వచ్చే వాళ్లతో తన తోబుట్టులను చూశానని, వారితో బాధ్యతతో పనిచేయటం జరిగిందన్నారు. వచ్చే 40 రోజులు తన వెంట ఉండి తన గెలుపుకు మీ అందరి సహకారం అందిస్తే తాను జీవితాంతం ప్రజాసేవలో అందరికీ అందుబాటులో ఉండి సేవలందిస్తానని స్పష్టం చేశారు.
మనకు తెలంగాణ సాధించుకున్నాక 2014 సంవత్సరంలో 9 నెలల తర్వాత ఒక్కరోజు కరెంటు పోకుండా మొన్న ఎలక్షన్ల దానిక ఇచ్చిన కేసీఆర్ గొప్పడా, మరి లేకుంటే తప్పుడు వాగ్దానాలు చేసి ప్రభుత్వాన్ని తప్పుడు అబద్ధాలు చెప్పి సీట్లో కూర్చున్న కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుదా అని ఆలోచించాలి ఒకసారి. అంటే దేశంలో ఎక్కడ లేని విధంగా కరెంట్ ఎప్పుడు ఇస్తే కరెంటు కష్టాలు ఉండొద్దు, ప్రజలు సుఖంగా ఉండాలి, నీళ్లు ప్రాజెక్టులు నడవాలి అనే ఆలోచనతోని కరెంట్ ఎప్పటికి ఇచ్చిన కేసీఆర్. మరి ఇట్లాంటి సమయం మనం కరెంటు పోతుంది అనే పరిస్థితి ఒక 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం చూస్తున్నామంటే రానున్న రోజులలో తెలంగాణకు ఎంత అన్యాయం జరుగుతూ ఉంది. మన తెలంగాణ బిడ్డలే మనకు అన్యాయం చేసే పరిస్థితికి వచ్చిండ్రు. అంతకుముందు పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి మన దగ్గర పాలన చేసి అన్యాయం చేస్తే ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ మన దగ్గర ఉన్న మన రాష్ట్రంలో ఉన్న నాయకులే మనకు అన్యాయం చేసే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.